పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లు విరిసిన జీవిత నౌక పయనించేది సంసారం. ఎల్లు విరిసిన జీవిత నౌక పయనించేది సంసారం. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. జీవిత పయనములో ఒడిదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని. జీవిత పయనములో ఒడిదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని. పతి పద సేవనయే సతి సౌభాగ్యమని, పతి పద సేవనయే సతి సౌభాగ్యమని. తలచిన వనితల జీవితాన, తలచిన వనితల జీవితాన, అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతి క్షణము నవ్వుల పంటయే. అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతి క్షణము నవ్వుల పంటయే. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లు విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. ఎల్లు విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. పతి నాథ, నిన్నటి మన పతివ్రత ధర్మఘట్టములని సందేహములు తీర్చునాక స్వామి.
సందేహం ఎందులకు? కష్టభరితంబు రాధా, కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు.
సారరహితంబునైన సంసారమందు భార్యను స్వర్గమొకటి కల్పనము చేసే, భార్యను స్వర్గమొకటి కల్పనము చేసే, పురుషుల నిమిత్తము, పురుషుల నిమిత్తము పురాణ పురుషుండు. ఆ ఆ కానీ అనుకూలవతి కాని ఎడల భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదు.
కాని ఎడల అదెట్లు నాథ?
ఎట్లనా కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరచి నిండు సంసారము రెండు చేసి తన మగడు తన మగడు ఎంతటి ఆర్జన పరుడైనా పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెలుప తానొకటి సల్పి అది ఏమనా కస్సు మనుచులేచి విభుడెందులకు నేని విసిగి ఒక్కటి అన్నా పెళ్ళు పెళ్ళున 10,000 గుప్పి పట్టజాలక పెంకి ఇట్టయన్నా బావికిని ఏటికిని బావికిని ఏటికిని పడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడు భార్యతోడా కాపురము కంటే ఇక నరకంబు కలదే రాధా.
ఇట్టే అన్నా నిజమే నాదా, మీరు చెప్పిందంతా యథార్థమే. అట్లయినచో పోనుండిలే నాథ, ఆ సంగతి నాకెందులకు చెప్పండి.
చెప్పు చెప్పు, భార్యను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అనే గాని అడుగుపోయినది.
అంతే కదా మరి.
లేకేమి వారులు ఉన్నారు. అర్ధాంగి లక్ష్మి అయినట్టి ఇల్లాలిని
ఇల్లాలిని
తమ ఇంటి దాసిగా తలచువారు చీటికి మాటికి చిరబురులాడుచు పెండ్లామునూరకే ఏడ్పించువారు. బయట ఎల్ల చేతబడి వచ్చి ఇంట పొలతి నూరకే ఏడ్పించువారు. పొడపు గత్తెల ఇళ్ళ బానిసీండ్రై ధర్మపత్ని ఎన్నను పండి పడడివారు. పెట్టుపోతల బట్ల గలట్టి లోటును చిట్టు కొట్టులతోడను తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు గల్లరు పురుషులలోన ఎక్కండ్రు నిజము రాధా.
ఎంత బాగా సెలవిచ్చారు నాథ. అందులకే కదా భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయక రూపవతి అయిన యువతికి నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను సుగుణకని అయిన వనితకి శుద్ధమూర్గు ఇటల బెత్తష్టమ్ముగా గూర్చి వింతులను విధాత శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ ఆ ఆ అందుకే నాదా భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయకనే చక్కని రూపము గల మిమ్మలను నాకు భర్తగా ఇచ్చినారు కదా, అంతకంటే నాకు ఇంకేమి కావాలని చెప్పండి.
వెర్రిదాన, అప్పుడే ఏల సంతసించదము.
మరి
కాలము అవిచ్ఛిన్నమైనది, వక్ర బుద్ధి కలది. ఏమో ఎవరిని ఎప్పుడు ఏ విధంగా మారుస్తుందో ఎవరు చెప్పగలరు? ఘనుని హరిశ్చంద్రుడు, ఘనుని హరిశ్చంద్రుడు కాటికా పరిజేసే మురసుత సార్వభౌమునిగా సలిపే పరరంతి దేవు అన్నారుతుగా వించే పేద కుచేలు కుబేరు చేసే ధర్మాత్ము బలిని పాతాళమునకు దొక్కే కనుషాత్మున హుషి స్వర్గమునకెత్తే విప్రనారాయణుని విటునిగాను నరించే వనజనందిని భక్తి యుక్తి చేసే కాలమన కాలమన ఇట్టి మహిమంబు కలదియగుట మానవుడు మేను విడిచిన మరుదినముగాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని వచింతురు ఎల్లబుధులు.
అరిగో మా అన్నగారు ఇటే వచ్చిచున్నారు.
కృష్ణ కృష్ణ అరయన్ చెంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నంద ప్రజశ్రేణిపై బలగంగలుగు భవత్కృపారసము నాపై కొంతరానిమ్ము నీ చరణాబ్జంబులు నమ్మినాడా జగదీశ. కృష్ణ భక్త ప్రియా. ఆహాహా, నేను అనుకున్నట్లుగానే ఇది గుడిలోని బొమ్మల ఇరువురు కూర్చొని ఎంత చక్కగా పురాణం ఉపక్రమించుచున్నారు.
అన్నయ్య, నేడింకను ఎన్ని పద్యంలో కాలేదు, ఇంకా నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము. అయినను తమరి రాక నేడింత ఆలస్యమైనదేమన్నా?
ఏమని చెప్పవందు అమ్మ నా అవస్థ.
ఏమైందన్నా?
పైన బట్ట వేసుకొని నేను అడవులోకి వచ్చేసరికి పడమటి ఇంట్లో నుంచి పడిపోయినట్లుగా మీ వదినమ్మ తూసుక్కున.
రామ రామ,
సరే, వెనుకలు తుమ్ము ముందుకు మంచిగా బయలుదేరి వచ్చేసరికి పెళ్లి ఎదురాయను.
అయ్యయ్యో.
ఆ పాటను ఎక్కడ లేని కోపం వచ్చి లోనికి వెళ్ళి మీ వదినమ్మను రెండు తిట్టి పై మీద బట్ట దండమున వేసి రవ్వంత చాప మీద తకిలబడి మరలా బయలుదేరి విద్య గుమ్మంలోకి వచ్చేసరికి మిత్రమా నమ్మినాచారమ్మ క్రొత్త కుండ చేత పుచ్చుకొని చక్కగా ఎదురు వచ్చినది.
మిత్రమా,
సరియే, రెండు దుస్సములకు ఒక సుస్సకమును మంచిదిగా అని జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ ఏడికడికి వచ్చేసరికి మిత్రమా కానీ మిత్రమా, మీ నాయనగారు ఏటి యువతల కర్మాగారంలో కార్యస్థానంలో మేడలు మిద్దెలకు ఎందుకు కట్టించినాడో కానీ రోజు మా వచ్చి పోమారికి బాగా కష్టంగా ఉంది. సరే, అరవగరవ ఆ పడవ ఏ కళ్ళు పాక నుంచి ఓడిపడి యువతలకు పడవేశారు.
మంచి పని చేశారు.
మంచి పని. దుస్సాన పొలము ఉరకనే పోవునంటయ్యా.
అలాగైపోయిందన్నా.
దెయ్యము వల్ల ఇక్కడ నువ్వు దాపరించినది.
ఏంటి మా ఇంటనా ఇచ్చటనా?
అవునమ్మా, ఇచ్చటనే. మరి వినవలసిన పురాణమంతా విఫలమైపోయాను కదా.
లేదు మిత్రమా, మనము నిన్నటి పురాణ ఘట్టంలోనే ఉన్నాము. నిన్నటి మన ప్రతిభతా ఘట్టంలోనే ఉన్నాము.
మిత్రమా, ముఖ్యముగా నాకు కావలసింది అది ఏనయ్యా?
అదేమిటి మిత్రమా, నీవు పురుషుడు కదా.
నా నిమిత్తం అనుకుంటేవా? కాదు కాదు, నా భార్యను ఉపదేశించు కొరకు. అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులకేమి కానీ నువ్వు పురాణం మొదలు పెట్టమ్మా.
అన్నయ్య ఇదిగో చదువుతున్నాను వినుము. ధని అధనుడు రూపసి ఒప్పని వాడు వివేకి మూడ బాబుండు అరోగుడనగత రోగుండనగా అంగనపతిని పాటింపవలను కామధ్వంసి.
దీని భావము నాకు అంతగా స్ఫురించలేదు కానీ అరటి పండు వలిచినట్టు విడదీసి చెప్పుమయ్యా.
భర్త ధనవంతుడు కానిమ్ము, పేదవాడు కానిమ్ము, రోగిష్టి కానిమ్ము, కురుపు కానిమ్ము, భార్య అతనిని సేవింపవని ఈ పద్యములకు అర్థం.
పేదవాడు కానిమ్ము, కురూపి కానిమ్ము. వహవా వహవా, వరాల గొరాలకి ఎత్తైన పద్యము కవి బ్రహ్మ ఎంత చక్కగా వల్ల వేసినాడయ్యా. బతికున్నచో అతడికి పట్టడు పడదీసి పంచదార కూరుకుపోవునంటయ్యా. మిత్రమా, లోపల నుంచి ఏదో పిలుపులు పడుతున్నది.
నాయనగారు ఎందుకు పిలుస్తున్నారు?
నేడు ఎందుకో కానీ మా అమ్మగారు వచ్చి స్వయంగా పిలిచినారు. ఏమై ఉండునేమో.
ఎందులో విందామేమమ్మా, ఇదిగో మన పురాణం అంతా మంటగలుముడిగే తల్లి.
రాధ, ప్రయాణమునకు దుస్తులు సిద్ధం చేయము.
మిత్రమా, ప్రొద్దు వాడలేదు, భోజనాయాసములు కూడా తినలేదు. ఏమయ్యా అంత ఆసన్నమైన పని?
ఏము లేదు మిత్రమా, నాన్నగారు నేటి నుండి అతని వ్యాపారములన్నీ నాపై వేసి హాయిగా విశ్రాంతి కల్పించారు. చూడు మిత్రమా, ప్రాయము వచ్చినంత మిత్రమా, ప్రాయము వచ్చినంత గృహ భారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూర్చుండుటకు అనువైన విరామమెవండు చేకురం జేయును.
మిత్రమా,
ఆతడే ఆతడే పుత్రుడని చెప్పక చెల్లను. వార్ధక్యంబున స్వీయతను భవ ప్రతతిచే సపర్యలుగాంచు ఆతడే మిత్రమా.
మిత్రమా, నా చిన్నతనంలో కూడా మా నాయనగారి చాలా విశ్రాంతి కల్పించాను, కానీ మన పురాణ గోష్ఠికి ఎన్నడూ భంగము కలగకుండా చూడుమయ్యా.
లేదు మిత్రమా, రేపు నుండి మన పురాణం సాయంకాలం సమాప్తం.